హాయ్ అండి అందరికీ, welcome back to my channel Varahi Collections. ఈరోజు అయితే మనం తక్కువ టైంలో ఎక్కువ టేస్టీగా ఉండే ఎగ్ పులావ్ అయితే చేసేద్దాం. అందుకోసం మనం ఫస్ట్ ఎగ్స్ అయితే బాయిల్ చేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఒక గిన్నెలో ఆయిల్ వేసి అందులో ఉప్పు, కారం, పసుపు వేసి ఎగ్స్ అయితే ఫ్రై చేయాలి. ఎగ్స్ ఫ్రై అయ్యాక అందులోనే ఇంకొంచెం ఆయిల్ వేసి బిర్యానీ ఆకు, స్పైసెస్ అనేటివి వేసి నీట్గా మిక్స్ చేసేసుకోవాలి. అండ్ అందులోనే ఆనియన్స్ అండ్ చిల్లీస్ అయితే వేసేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేయాలి. వేసి మన్ నీట్గా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. అండ్ తగినంత పసుపు, ఉప్పు కూడా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులో ధనియా పౌడర్, గరం మసాలా అండ్ ఈ పౌడర్ వచ్చేసి జాజికాయ, జాపత్రి అండ్ ఇలాచి మిక్స్ చేసి వేసిన పౌడర్ అండి ఇది. ఇదైతే మన నాన్ వెజ్ కర్రీస్కి అయితే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి అయితే మీరు ట్రై చేసి చూడండి ఈ పౌడర్ని. అండ్ నెక్స్ట్ ఇందులోనే కడిగి నానబెట్టిన బియ్యంని అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపి నేనైతే వన్ గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ వాటర్ అయితే వేసాను ఇందులో. ఒకసారి నీట్గా కలిపేసుకున్న తర్వాత టోటల్గా మిక్స్ చేసుకోవాలండి. ఇందులో మనం బాయిల్ చేసిన ఎగ్స్ అయితే వేసేయాలి. అండ్ మూత పెట్టి క్లోజ్ చేసేయండి. తర్వాత ఓపెన్ చేసిన తర్వాత లైట్గా నెయ్యి అయితే యాడ్ చేసేసుకోండి. దీని స్మెల్కే మనకు ఎప్పుడెప్పుడు తినాలి అని అనిపిస్తుంది. ఇక్కడ నేను నెయ్యి వేసింది అయితే స్కిప్ అయిపోయింది. చూసారు కదండి, వేడి వేడి అన్నం మనం ప్లేట్లో పెడుతుంటే ఎలాంటి ఇట్లా పొగలు వస్తున్నాయో. ఇందులో మనం ఆనియన్స్ కట్ చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది.
మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూసేది ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Please like, share and follow my channel. See you in the next video. Bye.